రైతు సోదరులందరికీ మీ అందరికీ ఒక ఫోన్ వస్తుంది. మీ కోళ్ళ ఫారాల్లో పనిచేయాలా, మీ డైరీ ఫామ్లో పనిచేయాలా, మీ వ్యవసాయ ఫామ్ హౌస్లో పనిచేయాలని రైతులకి ఈ మధ్య కాలంలో ఫోన్స్ రావడం జరుగుతుంది. ఇది ఒక పెద్ద దొంగల మూట, ఇది ఒక పెద్ద చీటింగ్, పెద్ద ఫ్రాడ్. రైతులను మోసం చేయాలని కొంతమంది చెత్త గ్యాంగ్ ఏం చేస్తున్నారంటే రైతులను మోసం చేయాలి, రైతుల దగ్గర నుండి డబ్బును దోచుకోవాలని ఒక కొత్త ఉపాయంతో ఏం చేస్తున్నారంటే మీ దగ్గర పని చేస్తామని ఫోన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే నాకు కూడా ఒక కాల్ రావడం జరిగింది. సార్ మీ దగ్గర ఏదన్నా ఫా మీ దగ్గర ఫామ్ ఉంది కదా, మీ దగ్గర ఫామ్లో పనిచేస్తాం సార్, మాకు చాలా తక్కువ ధరలో మేము పనిచేస్తాం, నేను మా వైఫ్ అండ్ హస్బెండ్స్ మేము ఇద్దరం వస్తాం, మా పిల్లోడు ఉంటాడు, రేపే బయలుదేరుతాం సార్, మీరు ఓకే అంటే అని చెప్పేసి మీకు ఫోన్ రావడం జరుగుతుంది. మీరు కూడా మీకు అవసరం ఉంది, చాలా తక్కువ ధర చెప్తారు, సరే పని చేస్తారు కదా చూద్దాంలే అని మీరు కూడా అనుకుంటారు. సరే రండి అని మీరు పిలుస్తారు రైతులు కూడా. ఈ సమయంలో దాన్ని ఆసరాగా తీసుకొని రేపు పొద్దుగాల బయలుదేరుతున్నాం సార్, కొంచెం చేతి ఖర్చులకు కావాలని ఈ స్కామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర చిన్న చిన్నగా డబ్బులు దోచుకోవడం స్టార్ట్ చేస్తాడు ఆ దొంగ మూట. మీకు ఫోన్ చేసి ఫస్ట్ బస్ ఛార్జీలకు పైసలు కావాలి సార్, ఒక పదిహేను వందల రూపాయలు వేయమని చెప్తారు. మీరు సరే పదిహేను వందల రూపాయలే కదని పదిహేను వందల రూపాయలు మీరు అతని అకౌంట్లో వేస్తారు. అతను కూడా తెలివిగా ఏం చేస్తారంటే మిమ్మల్ని నమ్మించాలని నా దగ్గర ఫోన్పే లేదు సార్, వేలవార దగ్గర మా పక్కన షాప్ ఉంటుంది, ఆ షాప్లో వేయండి సార్ అంటాడు. మీరు అక్కడనే నమ్ముతారు. నమ్మి మీరు ఒక పదిహేను వందల రూపాయలు వేసిన తర్వాత మళ్ళీ మీకు ఉదయమే ఫోన్ చేస్తాడు, బస్ స్టాండ్కి వచ్చినా సార్ దగ్గర దగ్గరలో ఉన్నాను, కొంచెం పైసలు సరిపోలేదు, ఇంకొక మూడు వేలు ఒక రెండు వేల ఐదు వందలు వేయండి అని మళ్ళీ మీకు స్టార్ట్ చేస్తాడు. సరే దగ్గర దగ్గర వచ్చింది కదా మీరు మళ్ళీ పైసలు వేయడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ మూడోసారి ఫోన్ చేసి ఏం చేస్తారంటే, సార్ అయినా కానీ సరిపోతలేవు సార్, కొంచెం మళ్ళీ అర్జెంట్ పైసలు అవసరం ఉన్నాయి, ఇంటి దగ్గర కొంచెం ఏమి ఇవ్వలేదు పైసలు, వాళ్ళు కూడా అడుగుతారు, మీరు అడిగిరు కదా వెంటనే మీరు చెప్పినందుకు వెంటనే బయలుదేరాం, ఇంటికాడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, ఒక మూడు వేలు వేయండి సార్ అంటారు. మళ్ళీ మీరు సరే నిజంగానే వస్తుండు కదా అది ఇది అని చెప్పేసి మీరు నమ్మి మళ్ళీ ఒక మూడు వేలు వేస్తారు. ఇట్లా మీ దగ్గర ఒక ఆరు ఏడు వేల రూపాయలు చోరీ చేసిన తర్వాత ఇక మీరు మళ్ళీ ఫోన్ చేస్తారు, ఎక్కడున్నారు ఎంత దూరం ఉన్నారు, ఇంకా మీ ఫోన్ కలవదు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాడు. మీరు ఫోన్ చేసినా కానీ మళ్ళీ మీరు ఏమైంది ఇంకా రాలేదు పైసలు తీసుకున్నాం మీరు అప్పుడు అడిగితే అప్పుడు స్టార్ట్ చేస్తాడు, గట్టిగా రివర్స్ మనకే మాటలు మాట్లాడతాడు. మీరు ఎందుకు పైసలు వేసారు నేను రాను పో అన్నట్టుగా మాట్లాడతాడు, అసలు మనం ఎవరో తెలియనట్టుగా బిహేవ్ చేస్తాడు, వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చి మాట్లాడతాడు. ఈ విధంగా మన రెండు Telugu రాష్ట్రాల్లో రైతులకు ముఖ్యంగా మానా మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మేము ఏవైతే వ్యవసాయ క్షేత్రాలు తిరిగి రైతుల యొక్క వీడియోలు తీసి రైతుల ఫోన్ నెంబర్స్ వీడియోస్ రూపంలో వీడియోలో పెడుతున్నప్పుడు ఆ నెంబర్స్ చూసి ఆ యూట్యూబ్లో వీడియోలు చూసి రైతులను టార్గెట్ చేసి రైతులకు ఫోన్ చేసి మీ యొక్క వ్యవసాయ క్షేత్రంలో మీ యొక్క పనులలో పనిచేస్తాం, డైరీ ఫామ్లో పనిచేస్తాం, మీ కోళ్ళ ఫారంలో పనిచేస్తామని రైతులని నమ్మించి మోసం చేస్తుంది దొంగల మూట. కాబట్టి రైతులు ఒకసారి ఆలోచన చేయండి, ఎవరైనా సరే ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి వాళ్ళు మీకు ఫోన్ చేసి మీ దగ్గర పనిచేస్తాం, మాకు కొంచెం ఖర్చులకు పైసలు వేయండి అని చెప్తే మాత్రం ఎవ్వరు నమ్మకండి, ఎవరు ఊరికైనా ఎవరికి ఫ్రీగా పైసలు వేయకండి. మీ వ్యవసాయ క్షేత్రంలోకి, మీ యొక్క పంటలోకి, మీ యొక్క డైరీ ఫామ్లోకి, మీ యొక్క కోళ్ళ ఫారంలోకి వచ్చి నిలబడి ఇద్దరు పని చేసిన తర్వాతనే పైసలు వేయండి. పది పదిహేను రోజుల తర్వాత ఉండి మీ దగ్గర ఉండి వాళ్ళ వ్యక్తిత్వం మంచిగా ఉన్న తర్వాతనే డబ్బులు వేయండి. కానీ ఇలా ఫోన్లలో చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్న సందర్భంలో ఎవరు డబ్బులు వేయకండి.
ఈ యొక్క వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు కూడా ఫోన్ కాల్ రావడం జరిగింది. నేను ఆల్రెడీ ఇలాంటి విషయాలు నా యొక్క నాకు తెలిసిన ఒక వ్యక్తి నుంచి ఆల్రెడీ నీ యొక్క ఇట్లా మోసపోయిన ఒక వ్యక్తి నుంచి నీ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. సో నాకే ఫోన్ కాల్ వచ్చింది, చూద్దాం వీళ్ళు ఏ విధంగా చేస్తారన్న విషయాన్ని నేను అతని తోటి మాట్లాడడం జరిగింది. ఈ వీడియో తర్వాత నేను అతనితో ఎవరైతే ఆ దోపిడీ చేస్తుండో, రైతులు మోసం చేస్తుండో ఆ వ్యక్తితో నేను మాట్లాడాను. అతనితో జరిగిన సంభాషణ మీకు ఒక వాయిస్ రికార్డ్ రూపంలో ఇప్పుడు నా వీడియో తర్వాత చూపిస్తాను. ఆ వాయిస్ మొత్తం వినండి. అతను మన మనతోటి ఏ విధంగా మాట్లాడతాడు, మనం ఏ విధంగా మోసం చేస్తాడో మీరు ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో ఇలాంటి ఫ్రాడ్ కాల్స్, ఇలా రైతులను మోసం చేసి డబ్బులు అడుగుతున్న వ్యక్తులకి ఒక్క రూపాయి కూడా వేయకండి. మనం ఈ యొక్క దొంగల మూటాలు మనం పట్టుకోవాలి. ఈ వీడియో ద్వారా ఈ ఎవరైతే దోపిడీ చేస్తారో ఈ వీడియో ఆ వ్యక్తి దాకా చేరాలి, వానికి చలనం రావాలి. మళ్ళీ ఒకసారి ఇంకో రైతుకు ఫోన్ చేయాలంటే వాడు భయపడే విధంగా ఉండాలి. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్క రైతుకు షేర్ అయ్యే విధంగా మీకు ఉన్నటువంటి వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లలో, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి రైతుల సోదరులకి పర్సనల్గా అయినా సరే, ఫేస్బుక్లో అయినా సరే, ఎక్కడైనా సరే ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి రైతుకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చేరాలని ఆశిస్తూ ఇప్పుడు ఈ వీడియో తర్వాత ఈ వాయిస్ రికార్డింగ్ వినండి.
హలో అన్నా.
అన్నా
హలో అన్నా, ఏం లే, మా వాళ్ళతో మాట్లాడుతున్నా.
అన్నా
మళ్ళీ నువ్వు రేపు వస్తున్నావు కదా.
అవునవును, మార్నింగ్ బయలుదేరేస్తాం అన్న. ఇప్పుడు రెడీ అయిపోతాం, మార్నింగ్ బయలుదేరేస్తాం అన్న. బస్సు పోతే మళ్ళీ ఆటో అయినా ఏడెనిమిది వందలు తీసుకుంటాడు అన్న.
అదే అదే మా వాళ్ళు మరి ఒక్కసారి మళ్ళీ మా ఆయనతోటి మాట్లాడతావా? ఒక్కసారి అడుగుతున్నాడు ఈయన కూడా, ఏంది మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ వస్తామంటారు కదా, తయారు మేము కూడా రెడీ చేసుకోవాలి కదా,
అన్నా
మేము కూడా రెడీ చేసుకోవాలి కదన్నా. ఇంతకుముందు వాళ్ళు ఉండేరన్నా, వాళ్ళు వారం రోజులు అయింది పోయి, వాళ్ళు వచ్చిర్రు, చక్కగా పని చేయలేదు, మాకు పని ఎక్కువ అవుతుంది అది అని పోయిర్రు వాళ్ళు.
అదే అదే అన్న. అన్న అన్న అట్లా ఏముండదు అన్న మనకు పని గురించి.
మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ మీరు వచ్చినాక పని ఎక్కువైంది అది అంటే ఇబ్బంది కదా.
అన్న మనం దాంట్లో షెడ్యూల్లో పని అయింది అనుకో, Vyavasayam మన మన Vyavasayam, వేరే వాళ్ళది కాదు. మన అందుబాటులో మనం Vyavasayam ఉంటే కూడా చేస్తాం
అదే మీరు ఎక్కడన్నా, ఏ డిస్టిక్ మళ్ళా మీది?
అన్న. మాది కామారెడ్డి డిస్టిక్ అన్న, గాంధార్ మండల్
కామ్ కామారెడ్డి డిస్టిక్. ఇప్పుడు మళ్ళీ మీరు ఎంతమంది వస్తారన్నా?
అన్న. నేను మా భార్య ఒక బాబు ఉంటాడు అన్న. మనకు అందుబాటులో స్కూల్ ఉంటే బాబుని తీసుకొస్తాం, లేదంటే ఇక్కడ మా అమ్మ నాన్న వాళ్ళ దగ్గర ఉంటాడు అన్న.
స్కూల్ ఉంది, స్కూల్లో కూడా చేర్పించుకోవచ్చు.
ఓకే, అది అట్లా అయితే ఇబ్బంది ఏం లేదన్న.
మళ్ళీ మీకు జీతం మళ్ళీ కరెక్ట్ చెప్పి ఎంత ఇవ్వాలి?
అన్న పదమూడు వేలు జీతము, రూమ్ ఇదే ఉంటది, ఫుడ్ మాదే, నెలకు పదమూడు వేలు జీతము
ఇద్దరు కలిపా ఒక్కరికా?
అన్న ఇద్దరికన్నా.
ఇద్దరు కలిపి పదమూడు వేలా?
ఆ దాంట్లో అంత ఏం వర్క్ ఉండేది, వర్క్ ఏమి ఉండేది అంత నాకు తెలిసిన కాబట్టి, నాకు చేసినాం కాబట్టి ఆ వర్క్ ఏమి ఉండేది దాంట్లో
అవునవును, ఎక్కువ ఏముండదు. మాకు రెండు ఆవులు కూడా ఉన్నాయి, మళ్ళీ అవి కూడా చూసుకుంటారా?
అన్న. ఇప్పుడు ఆవులంటే పాలు ఇచ్చేట్టు ఉంటే పాలు తీసేస్తాము, గడ్డి మడ్డి. ఇప్పుడు మనకు ఒక గంట గంటన్నర పని షెడ్యూలో ఉంటది అన్న, ఒక రెండు గంటల పని షెడ్యూలో ఉంటది.
అవును.
ఆ మధ్య మధ్యలో తిరిగి రావాలి. ఫ్రీ ఉంటాం టైంలో ఇప్పుడు మనకు పక్కనే మన పొలం ఉంటే అక్కడ పోయి గడ్డి మడ్డి కోసుకొస్తాం, ఆవులు పాలు మాలు తీసేటి ఉంటే తీసేస్తాం అన్న.
అదే అదే మళ్ళీ ఉంటారు కదా మీరు వచ్చిరంటే.
అన్న ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మా పని చూసి మీరు ఉంచుకుంటారా ఉంచారా తెలియదు కానీ ఒక ఎక్కడైనా పోయినా కానీ ఒక మూడు నాలుగు సంవత్సరాలు చేస్తామన్న మేము
అదే ఇంతకుముందు ఏమన్నా చేసిర్రా?
అన్న. కర్ణాటకలో చేసామన్నా.
అచ్చా అచ్చా, కర్ణాటకలో చేసిర్రు.
అవునవునన్నా.
సరే సరే, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు వస్తారు రేపు మళ్ళీ కరెక్ట్ చెప్పు.
అన్న మార్నింగ్ బయలుదేరుతాం అన్న ఎనిమిది గంటలకు.
మార్నింగ్ ఎనిమిది గంటల కామారెడ్డికి వెళ్ళి వెళ్తారా?
గాంధారి గాంధారి మండలనా అంకుల్ మాది సంగం తాండా.
ఆహా, అక్కడి నుంచి వెళ్తారేమోగా.
అవునవునన్నా. మళ్ళీ ఈ బస్సు మిస్ అయిపోతే ఏమవుతుందన్న అంటే ఇప్పుడు ఈ నుంచి సిటీకి పోవాలంటే ఆటో మాట్లాడుకోవాలన్నా. ఆటో అయినా ఏడు ఎనిమిది వందలు తీసుకుంటాడు. ఎందుకు ఆయన పొద్దున మనకు డైరెక్ట్ తండకే బస్సు వస్తుంది కదా, ఆ బస్సుకు బయలుదేరేస్తే మనకు ఛార్జ్ కూడా తక్కువ పడుతుంది అన్న.
అవునవును. అచ్చా అచ్చా, సరే. ఇప్పుడు ఏంది ఇందాక ఏం మరి ఇప్పుడు ఎట్లా
అన్నా
ఇప్పుడు ఏంది ఇప్పుడు అడ్వాన్స్ వేయాలా నీకు?
ఇప్పుడు ఆ ఛార్జీ విషయం చెప్పినా కదా అన్న, నీకు ఫోన్ పే నంబర్ కూడా మెసేజ్ పెట్టినా కదా.
అవునవును. ఇప్పుడు ఎన్ని వేయాలి చెప్పానా?
అయితే అన్నా
ఇప్పుడు ఎన్ని వేయమంటావు?
పదిహేను వందలు అని చెప్పినా కదన్నా.
చూడన్నా ఒక ఐదు వందలు అయితే వేస్తా మళ్ళీ, ఎందుకంటే
అన్న ఐదు వందలు చేరుకుంటామన్న, ఒకసారి మీరు కూడా అర్థం చేయండి కదా అన్న. ఐదు వందలు ఏడికైనా చేరుకుంటామన్నా.
ఇప్పుడు ఆడోళ్ళకి ఎట్లా టికెట్ ఫ్రీయే కదా, మీ భార్యకి టికెటే ఉండదు.
అన్న ఇప్పుడు హైదరాబాద్ దాకా ఫ్రీ ఉంటది. ఇప్పుడు అక్కడ నుంచి ఎక్కడైతే ఇప్పుడు మనం ఆంధ్ర చేరే అక్కడ బయలుదేరినామంటే ఖచ్చితంగా తీసుకుంటారు కదా.
కాదన్నా, ఇది ఇప్పుడు మాది నీకు ఊరు తలకొండపల్లి అని చెప్పిన కదా, ఆమన్గల్. ఇప్పుడు అది కూడా తెలంగాణ కిందకే కదా, ఏం బస్ టికెట్ ఆమెకి ఏముంటుంది చెప్పు.
ఆ తెలంగాణ కిందకి వస్తే బస్ టికెట్ ఆమెకి తీసుకోరు, కానీ నాకు బాబుకు అయితే తీసుకుంటారు కదా. ఆయన హాఫ్ టికెట్ తీసుకుంటారు, నాకు ఫుల్ తీసుకుంటారు కదా, ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ ఐదు వందలు వేస్తే ఏడు కాకుండా అయిపోతాం అన్న.
మళ్ళీ ఎట్లా నువ్వు పక్కా వస్తావా?
అన్న హండ్రెడ్ పర్సెంట్ వస్తాను నేను, ఇబ్బంది ఏం లేదు. కావాలంటే మా వైఫ్ తోటి మాట్లాడిపిమంటే కూడా మాట్లాడిపిస్తాను, నాకు ఇబ్బంది ఏం లేదు. ఎక్కడైనా పని చూస్తున్నా, ఎక్కడైనా ఉంటే కూడా వెళ్ళిపోతాను నేను. వస్తే మాత్రం రెండు మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటాం అన్న.
ఎందుకంటే బయట చెప్తురు అన్న, మళ్ళీ పైసలు వేయించుకున్నాక మళ్ళీ వీళ్ళు ఫోన్ ఎత్తారు అట్లా చేస్తామంటారు కదా.
అన్న ట్వంటీ ఫోర్ నైట్లో ఒక్కొక్క ఒక్కోటికి ఫోన్ చేయి నాకు, ఒంటి గంటకైనా ఫోన్ లిఫ్ట్ చేస్తాను నేను.
సరే సరే, మళ్ళా ఎందుకంటే రైతులను మోసం చేయకండి అన్న పాపం.
అన్న అన్న ఇప్పుడు మేము అన్న మేము కూడా ఇప్పుడు పని చేసి బతుకుంటోళ్ళమే. నీకు పదిహేను వందలకు నేను మోసం చేస్తే ఎట్లా ఉంటుంది అన్న, పద్ధతి కాదు కదా అది.
అదే ఎందుకంటే రైతులు పాపం పంటలు పండించుకొని కష్టపడి లేబర్ లేక ఇబ్బంది పడుతురు.
అన్న అన్న అవసరం లేదన్నా, మీ తెలంగాణ మా తెలంగాణనే
అట్లాంటి వాళ్ళ దగ్గర పదిహేను వందలు అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళకి బాధ అనిపిస్తుంది.
అన్న. అన్న మేము కూడా నేను కూడా చిన్నప్పటి నుంచి బయట పనిచేసి పెరిగేటున్నానా. నాకేం భూమి నాకు ఆస్తులు అంతా ఏమి లేదు, ఒక దగ్గర ఉంటది.
ఎందుకంటే రైతు తిండి పెట్టేటోడు అన్న, కష్టపడి తిండి పెట్టేటోడు మనకి. మనం ఆయన పుట్ట కొట్టినాం అనుకో మనకి పుట్టగతులు ఉండవు.
కరెక్ట్, అది కరెక్ట్ కాదన్న అది.
సరే మరి నేను ఇప్పుడు వేస్తున్నా చూడు, అదే నెంబర్కి వేయాలా?
నీకు మెసేజ్ పెట్టి నా నంబర్కి అన్న.
పొద్దుగాల ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
ఎనిమిది గంటలకు బయలుదేరుతామన్నా.
ఎనిమిది గంటలకు బయలుదేరుతారా?
ఇప్పుడు నీకు నైట్లో రెడీ అయ్యి నీకు కావాలంటే మనకు ఫోటోలు పంపించమంటే కూడా నేను రెడీ అయిన ఫోటోలు కూడా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు నాకు.
సరే మళ్ళీ రెడీ అయ్యి ఫోటోలు పంపిస్తారు. ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు పంపిస్తారేమన్నా?
ఆధార్ కార్డు తీసుకొస్తామన్నా.
ఫోటో ఏం పంపేవా?
అప్ప పంపించమంటే పంపిస్తానా?
పంపి రాదు మళ్ళీ, ఎందుకైనా ఒకటి ఆధార్ కార్డు ఉంటే బెస్ట్ కదా.
సరే సరే పంపిస్తానా, ఇబ్బంది ఏం లేదు. సరే
సరేనా, నేను పంపిస్తలే పదిహేను వందలుగా. జర రాని మళ్ళీ మర్చిపోకురు, ఎందుకంటే మాకు ఇబ్బంది ఉంది.
సరే పంపి అన్నా. నేను కూడా అన్నా అన్న హండ్రెడ్ అన్న అట్లా టెన్షన్ తీసుకోకన్నా, ఖచ్చితంగా నేను ఆధార్ కార్డు మా ఫ్యామిలీ ఫోటోలు అన్నీ పంపిస్తే ఇబ్బంది ఏం లేదన్నా.
హలో.
హలో.
అన్నా.
చెప్పానా?
అదే మీరే ఏం చెప్పలేరన్నా ఇంకా మాకు.
ఏం చెప్పాలా నీకు?
లే అన్నా,
ఏం చెప్పాలి నీకు?
ఏ లేబర్ అవసరమా అద్దా అని చెప్తే మాకు వేరే ఎక్కడైనా చూసేందుకు అవకాశం ఉంటుంది కదా అన్నా.
నువ్వు లేబర్వా ఫ్రాడ్ గానివా?
అన్నా
నువ్వు లేబర్వా ఫ్రాడ్ గానివా అని ఎంతమంది రైతులను మోసం చేస్తావు?
అన్నా లేబర్నే అన్నా.
నువ్వు లేబర్ అని ఎట్లా నీకు ఏం తెలుసు? నువ్వు నువ్వేమేం చేస్తున్నావు నాకు తెలియదు అనుకుంటున్నావా?